జగన్ సీఎంగా ఉన్న సమయంలో కీలక పాత్ర పోషించిన అధికారులపై బదిలీ వేటు పడింది. ఏపీ నూతన సీఎస్గా బాధ్యతలు చేపట్టిన రోజునే Neerabh Kumar Prasad ముగ్గురు ఐఏఎస్ అధికారులపై బదిలీ వేటు వేశారు. ఏపీ సీఎంఓలో పనిచేసిన Poonam Malakondaiah, ముత్యాల రాజు, నారాయణ భరత్ గుప్తాను బదిలీ చేశారు. ఈ ముగ్గురు జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి సెలవులపై వెళ్లడంతో ఆయన స్థానంలో సీఎస్గా senior I A S officer Neerabh Kumar నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అయితే చంద్రబాబు జవహర్ రెడ్డి స్థానంలో నీరబ్ కుమార్ను సీఎస్గా నియమించారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో కీలక పాత్ర పోషించిన అధికారులపై బదిలీ వేటు పడింది. ఏపీ నూతన సీఎస్గా బాధ్యతలు చేపట్టిన రోజునే Neerabh Kumar Prasad ముగ్గురు ఐఏఎస్ అధికారులపై బదిలీ వేటు వేశారు. ఏపీ సీఎంఓలో పనిచేసిన Poonam Malakondaiah, ముత్యాల రాజు, నారాయణ భరత్ గుప్తాను బదిలీ చేశారు. ఈ ముగ్గురు జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి సెలవులపై వెళ్లడంతో ఆయన స్థానంలో సీఎస్గా senior I A S officer Neerabh Kumar నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అయితే చంద్రబాబు జవహర్ రెడ్డి స్థానంలో నీరబ్ కుమార్ను సీఎస్గా నియమించారు.